హాయ్ అండి, welcome to Saisiricooking_vlogs. ఈరోజు మన కిచెన్లో చేపలు ఇగురు వండుకుందామండి. ఈజీ ప్రాసెస్లో చూపిస్తున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, అలాగే ఉల్లిబొందు. ఉల్లిబొందు అనేది చేపల కూరకైనా రొయ్యల కూరకైనా కంపల్సరీ అండి. నాన్ వెజ్ అనేది స్మెల్ రాకుండా ఉంటుంది. పచ్చిమిరపకాయలు మాత్రం ఇగురుకైతే ఇలా చిన్నగాను, పులుసుకైతే నిలువుగా చీలికలు పెడితే సరిపోతుంది. ఇప్పుడు ఒక పాన్ పెట్టేసుకుని కూరకి సరిపడగా ఆయిల్ వేసి అది వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ ముక్కలన్నీ వేసేసుకుని అవి పచ్చి వాసన పోయేలాగా కాదండి, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. మాడిపోకూడదు, అలాగని పచ్చి పచ్చిగా ఉండకూడదు అనమాట. పచ్చిగా ఉంటే కూర అనేది తీపి వస్తుందండి కొంచెం, మనం ఎంత మసాలా వేసి ఏం చేసినా కూడాను ఇలాగనమాట. ఇప్పుడు వేగింది కాబట్టి ఈ చేప ముక్కల్ని వేసేద్దాము. ఇవి 2-3 సార్లు శుభ్రం చేసుకుని తీసుకొచ్చిన తర్వాత కూడా ఇలా మళ్ళీ నేను వాష్ చేశానండి 2-3 సార్లు. ముక్క మాత్రం ఇక్కడ నేను చూపిస్తున్న వీడియోలో చూపిస్తున్న విధంగా సన్నంగా కోసుకుంటే ఇగురికైనా పులుసుకైనా చాలా బాగుంటాయి. మనం పిల్లలకి సన్నగా కోస్తే 2 ముక్కలు వేయచ్చు, కొంచెం పిల్లలకి పెట్టడానికి కూడా బాగుంటుంది అన్నమాట. వాళ్ళకి హెవీ అవ్వకుండాను ఉంటుంది. ఉప్పు కారం కూడా పర్ఫెక్ట్గా సరిపోతాయి. చేపలు అనేవి మందంగా ఉంటే ముక్కలు ఉడకటం టైం పట్టుద్ది. ఎక్కువ టైం పెట్టాము అంటే చితికిపోతాయి అన్నమాట. ఇలా కనుక ముక్కలు కట్ చేయించుకున్నామంటే ముక్కలు చితికిపోకుండానే ఉంటే కూర కూడా బాగుంటుందండి. ఇప్పుడు చేప ముక్కలు వేసేసాం కదా, వీటి తర్వాత ఉల్లిబొందు, కరివేపాకు, ఉప్పు, కారం. కారంలోనే నేను పసుపు కూడా కలిపేసానండి, కాబట్టి మళ్ళీ సపరేట్గా పసుపు వేయట్లేదు. వీటితో పాటు అల్లం, వెల్లుల్లి, ధనియాలు, లవంగాలు కలిపేసిన మసాలా అనమాట. నేను ఒక ఫుల్ స్పూన్ వేసాను. ఈ ముక్కలకైతే ఇది సరిపోతుందని. అది వేయంగానే నీళ్లు పోసేసామండి. చేప ముక్కలు అనేవి మటన్ లాగా నీసు నీళ్ళు బయటకు రావటం, అది ఎగిరిపోవటం అనేది ఉండదు. 1 by 1 ఉప్పు, కారం, ఉల్లిబందు, కొత్తిమీర, కరివేపాకు. కొత్తిమీర లాస్ట్కైనా వేసుకోవచ్చు. కరివేపాకు, కారం ఇవన్నీ వేసిన తర్వాత నీళ్లు పోసేసి ఈ ముక్క ఉడికే వరకు, ముక్క ఉడకటానికి మనకి మ్యాక్సిమం టు మ్యాక్సిమం ముక్క మునిగేలాగా ఉంటే చాలు. బాగా ఎక్కువ పోయినక్కర్లేదు చేపలకి, తక్కువ నీళ్ళు అయితే చక్కగా ఉడికిపోతుంది అనమాట. ఇప్పుడు మిడిల్లో ఉండగా నేను కొత్తిమీర వేస్తున్నానండి. కొత్తిమీర కొంచెం ఎక్కువ కట్ చేశాను కాబట్టి చివరిలో కూడా మళ్ళీ ఒకసారి వేస్తాను. ముక్కలు అనేవి కూరదాకకి అంటుకుపోకుండా కొంచెం గరిటెతో కానీ, గరిటెతో కంటే కూడా కూరదాకని పట్టుకుని అటు ఇటు మనం షేక్ చేస్తే సరిపోతుంది, అడుగంటకుండా. ఇదిగోండి కొంచెం గుజ్జుగా ఉంది కదా, ఇంకొంచెం ఎగరనిద్దాం. ఇంకొక 5 నిమిషాలు కనుక స్టవ్ మీద ఉంచినట్లయితే సరిపోతుంది. దీన్ని సిమ్లో పెడతాను ఇప్పుడు స్టవ్ని. అలా పెట్టినట్లయితే మనకి ఏ ముక్క కూడా అంటుకుపోకుండా, అడుగు అంటుకోకుండా ముక్క ముక్కగా నీట్గా ఉంటుంది అన్నమాట. ఇలా ఆయిల్ తేలింది అంటే మనకి చేపల కూర ఉడికిపోయినట్లేనండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేస్తున్నాను.